కూడి వచ్చిన మీ అందరికీ యేసు ప్రభు నామాన వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కీర్తనలు ముప్పై రెండు అధ్యాయము, ఇది దావీదు గారు రాసిన కీర్తన. ఇందులోని తొమ్మిదో వచనము ఒకసారి చదువుకుందాం.
బుద్ధి జ్ఞానములు లేని
బుద్ధి జ్ఞానము లేని
గుర్రము వల్లైనను కంచరగాడిద వల్లైనను
గుర్రం వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకండి అని ఎవరితో చెప్తున్నాడు?
మీరు ఉండకుడి.
మనుషులతో, మనతో. మీరు గుర్రాల్లాగా ఉండకండి. ఎందుకు గుర్రాల్లాగా ఎందుకు ఉండకూడదు? ఆ మీరు కంచర గాడిదల్లాగా ఉండకండి. మీరు గాడిదల్లాగా కంచర గాడిదల్లాగా ఉండకండి, మీరు గుర్రాల్లాగా ఉండకండి అని ఎందుకు అంటున్నాడు? ఈ కీర్తన రాసిన దావీదు ఇలాంటి మంచి పాట ఎందుకు పాడుతున్నాడు అని అంటే, గుర్రానికట బుద్ధి ఉండదు, జ్ఞానం ఉండదట. కంచర గాడిదకి బుద్ధి ఉండదు, జ్ఞానం ఉండదు. అంటే ఈ కీర్తనల గ్రంథం ముప్పై రెండు అధ్యాయం తొమ్మిదో వచనం నీకైనా నాకైనా మనుషులందరికీ ఏం చెబుతుందంటే, మనుషులారా మీరు ఎలా ఉండాలి నేను చెబుతాను, మనుషులారా మీరు ఎలా ఉండకూడదు నేను చెబుతాను. నేను ఒకప్పుడు అలాగే ఉన్నాను, ఇప్పుడు నేను మారిపోయాను, మీరు మారండి అనే విధంగా ఈ దావీదు గారి ఈ కీర్తన మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఎవరిలాగా ఉండాలి, ఎవరిలాగా ఉండకూడదు. అవునండి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. బుద్ధి జ్ఞానములు లేని గుర్రం వలెనైనను కంచర గాడిదల వలెనైనను మీరు ఉండకండి.
కంచరగాడిద వలె మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు చేపడనట్లు.
మా ఆగుదాం. అంటే మనుషుల్లోని ఆ ఎలీసా లాంటి వారిలాగా ఉండండి. ఎలీసా దగ్గర శిశువుడిగా ఉన్న గెహాజీలాగా ఉండకండి. ఆ అవునా? ఆ కయ్యోనులాగా ఉండకండి. అలాగనే ఉంది, మీరు కయ్యోను వంటి వారై ఉండరాదు. ఎక్కడుంది అది? మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనము.
మనము కయ్యోను వంటి వారమై ఉండరాదు.
మనము ఏ మనిషిలాగా ఉండాలి, ఏ స్త్రీలాగా ఉండాలి, ఏ స్త్రీలాగా ఉండకూడదు, ఏ భార్యలాగా ఉండాలి, ఏ భార్యలాగా ఉండకూడదు, ఏ భర్తలాగా ఉండాలి, ఏ మనుషుల్లాగా ఉండాలి, ఏ మనుషుల్లాగా, ఆ ఉండకూడదు అని అంటే ఇక్కడ అంటున్నాడు మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వచనం, మనము మనుషులారా మీరు కయీను వంటి వారై ఉండకూడదు.
మనము కయీను వంటి వారమై ఉండరాదు.
వాడు దేవుని సంబంధి కాదు, వాడు దెయ్యం సంబంధి.
దుష్టుని
మీరు ఏబేలు వలె ఉండండి. ఏబేలు దేవుని సంబంధి, దెయ్యం సంబంధి కాదు. మీరు మంచోళ్ళలాగా ఉండండి, చెడ్డోళ్ళలాగా ఉండకండి. అవునా? bible ఎంత బాగా రాశాడండి. ఇలాంటి గ్రంథాన్ని మత పుస్తకం అనొచ్చా? మహాజ్ఞానం గ్రంథం అని కళ్ళు కత్తుకోవాలా? యోబు గ్రంథము ముప్పై ఐదు అధ్యాయము పదకొండో వచనం. ఇది మన ఇల్లు కాదు కదా, దేవుని మందిరం కదా. దేవుని మందిరంలో మనం బాగుండాలి, మనతో ఉన్నోళ్ళు బాగుంచాలి. ఎక్కడ మనం బాగుపడితేనే బయట బాగుపడతాం. ఎక్కడ కూడా బాగుపడకపోతే మనం ఎక్కడ బాగుపడం. మనం బాగా ఉండాలంటే ఇక్కడికి రావాలి. బయట బాగోవాలంటే ఇక్కడ ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగులేవంటే ఇంకెక్కడ బాగుపడం. అవునా? దేవాలయంకున్న గొప్పతనం, దేవాలయంకున్న గొప్పతనం తెలుసుకోవాలి. దేవాలయంకి ఎందుకు రావాలి? బాగుపడడానికి. బాగుపడని జీవితాలను బాగుపరిచే చోటే దేవాలయం. దేవాలయంకి వచ్చిన తర్వాత కూడా బాగుపడట్లేదంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా బాగుపడవు, నిన్నెవరు బాగు చేయలేరు. అది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోదాం? నా మాటలు మీకు బాధగా ఉంటే క్షమించండి. మరి ఇంకేం చెప్పగలను? అవసరమైతే మీ కాళ్ళు పట్టుకోగలను, ఇంకా అంతకుమించి నేనేం చేయలేను. మనిషిని ఏమనంటే మనిషి బాధపడుతున్నాడు, మనిషిని బాగు చేయరు, మనం బాగు చేస్తామంటే మనకు అవకాశం ఇవ్వరు. పోనీ వాళ్ళు బాగుపడిపోయి అందరిని బాగు చేస్తే బాగుండు, అది చేయరు. ఏ మనం బాగు చేస్తే మనల్ని అడ్డుకునే వాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. దేవుడి స్తోత్రం. యోబు గ్రంథం ముప్పై ఐదు అధ్యాయం పదకొండో వచనం.
భూజంతువుల కంటే
భూజంతువుల కంటే అబ్బా భూజంతువు కంటే మనిషి కట్ట దేవుడు ఎక్కువ బుద్ధి నేర్పుతున్నాడట.
మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు
అంటే ఏ జంతువుకి లేని బుద్ధి దేవుడు ఎవరికి ఇచ్చాడు? మనుషులైన మనకి ఇచ్చాడు. మరి బుద్ధి ఉందా? బుద్ధి వచ్చిందా? బుద్ధి లేని మనుషుల్లాగా, బుద్ధి లేని జంతువుల్లాగా బ్రతకండి మనుషులారా. మీకు దేవుడిచ్చిన బుద్ధి ఎంత గొప్పదంటే ఏ జంతువుకి కూడా లేదు. మీకు ఇచ్చాడు. ఇచ్చిన దేవుడికి ఏమైనా ఉపయోగపడుతున్నావా? నువ్వైనా నేనైనా?
ఏ జంతువుకి లేని బుద్ధి మనకు దేవుడు ఇచ్చాడట.
ఆకాశ పక్షుల కంటే మనకి ఎక్కువ జ్ఞానము కలుగజేయు.
ఏ ఆకాశ పక్షికి లేని జ్ఞానము మనకే ఇచ్చాడట, మనకే కలగజేస్తున్నాడట, మనకే నేర్పుతున్నాడట. ఇగో ఈ జంతువులాగా ఉండకండి, ఈ పక్షిలాగా ఉండండి, ఈ చీమలాగా ఉండండి, ఈ పాములాగా వివేకం కలిగి ఉండండి, ఈ పావురములాగా నిష్కపటులుగా ఉండండి. ఇంకా సోమరులాగే బ్రతుకుతున్నావా? అయితే నీ సోమరితనం పోవాలంటే చీమల దగ్గరికి వెళ్ళిపో, వాటి నడతలను కనిపెట్టి బుద్ధి తెచ్చుకో. చూసారా? అంటే సకల కోటి జీవప్రాణులను ఎందుకు పుట్టించాడు?
మంచి బుద్ధి రావడానికి.
మనుషులకు బుద్ధి లేని మనుషులకు బుద్ధిని, జ్ఞానం లేని మనుషులకు జ్ఞానాన్ని ప్రసాదించటానికే ఇన్ని రకాల ఎగిరే పక్షులను, ఇన్ని రకాల భూజంతువులను దేవుడు కలగజేశాడు. ఏంటి, దేవుడికి ఏమైనా ఉపయోగం ఉందా నీ వల్ల నా వల్ల? ఉపయోగం ఉండాలకనే కదా, ఉపయోగం ఉంటుందనే కదా నిన్ను నన్ను చేసుకున్నాడు, నీకు నాకు ఎక్కువ బుద్ధి నేర్పుతున్నాడు. ఏ భూజంతువుకి లేని బుద్ధి మనిషికి ఎందుకు ఇచ్చాడు? ఏ ఆకాశ పక్షికి లేని ఎక్కువ జ్ఞానం మనిషికి ఎందుకు కలగజేస్తున్నాడు? ఆ దేవుడు ఎక్కడున్నాడు? ఆయన్ని తెలుసుకుందాం, నా జీవితాన్ని మార్చుకుంటాను, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను అనే ఆలోచన ఈరోజు మనిషికి రావట్లేదు. ఏంటి, అప్పుడప్పుడు మీరు టీవీలో చూడండి, పక్షి గూడు కట్టుకోవడం ఎంత గొప్పగా చెప్తాడండి. పక్షులు, ఎగిరే పక్షులు కట్టుకున్న గూడుల గురించి చెప్తాడు. bible అంటుంది, నువ్వు ఏమి నేర్చుకున్నావు? గూడు కట్టుకున్న పక్షిని చూసి ఏమి నేర్చుకున్నావు? దానికి కూడా లేదు నీకు ఇచ్చినంత జ్ఞానం, ఎక్కువ జ్ఞానం. ఆకాశ పక్షుల కంటే మనుషులమైన మనకు ఎక్కువ జ్ఞానం కలగజేస్తున్నాడట. ఎందుకు ఎక్కువ బుద్ధిని ఎందుకు ఇచ్చాడు? ఎక్కువ బుద్ధిని ఎందుకు నేర్పుతున్నాడు? ఎక్కువ జ్ఞానాన్ని ఎందుకు కలగజేస్తున్నాడు? ఎంత జ్ఞానం ఇచ్చిన దేవుడు ఎక్కడున్నాడు? ఎంత బుద్ధి నేర్పిన దేవుడు ఎక్కడున్నాడు? తెలుసుకుంటాను, వెతుకుతాను, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను, నా జీవితాన్ని కట్టుకుంటాను, నన్ను నేను మార్చుకుంటాను, అనేక మందిని మారుస్తాను, ఇంకెంతకాలం ఈ బ్రతుకు బ్రతుకుతాను, అనే ఆలోచనతో నడుస్తామని దేవుడు ఇలాంటి మాటలు రాసి మనలను నిలవబెట్టడానికి, మనకు మేలు చేయడానికి, మనకి క్షేమకరమైన జీవితాన్ని ప్రసాదించటానికి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ముగింపు ప్రార్థన చేసుకుందాం. ఆశీర్వాదాన్ని తీసుకొని మేలుకరంగా క్షేమకరంగా మన గృహాలకు చేరుకుందాం. అందరూ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు.